కావ్య కోసం సినిమాని కాదనుకుని సీరియల్లోకి ఎంట్రీ ఇచ్చినట్టు నిఖిల్ క్లారిటీ ఇచ్చాడు. నిఖిల్ కావ్య ఇద్దరూ కలిసి చిన్ని సీరియల్ ప్రోమోలో కనిపించేసరికి నిఖిల్ కావ్య అభిమానులు ఒక్కసారిగా షాక్ అయిపోయారు. ప్రస్తుతం స్టార్ మాలో ప్రసారమవుతున్న చిన్ని సీరియల్ టీఆర్పీ రేటింగ్ చాలా తక్కువ ఉండటంతో ఇక చిన్ని సీరియల్ టీం నిఖిల్ని రంగంలో దింపేందుకు సిద్ధమైపోయింది. ఇక దీనికి నిఖిల్ కూడా యాక్సెప్ట్ చేయడంతో నిఖిల్కి వచ్చిన ఆఫర్స్ అన్ని పక్కన పెట్టి కావ్యతో కలవడానికి ఈ సీరియల్లోకి ఎంట్రీ ఇచ్చినట్టు అందరికీ అర్థమవుతుంది. అయితే నిఖిల్ కావ్యతో కలుస్తానని బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు అందరికీ తెలియచేశాడు. కానీ బయటికి వచ్చిన తర్వాత ఆ ఛాన్స్ కావ్య అసలు ఇవ్వలేదు. ప్రస్తుతం కావ్యకు అనేక షోస్, ఈవెంట్స్ అలానే సీరియల్తో చాలా బిజీగా ఉంది. అయితే ప్రస్తుతం నిఖిల్ కూడా బిగ్ బాస్ టైటిల్ విన్నర్ అయిన తర్వాత అనేక ఆపర్చునిటీస్ వస్తున్నా సరే వాటన్నిటినీ కాదనుకొని మరీ చిన్ని సీరియల్లో కావ్య కోసం ఎంట్రీ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే ఇక షూటింగ్కి వెళ్తున్నప్పుడే ఒక ఫోటోని దిగి మరీ నిఖిల్ ఆ ఫోటోని తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తూ నమ్మకం లేదు అనుకున్న వాళ్ళపై నమ్మకాన్ని కురి ఇప్పించేలా చేయాలి అంటూ ఒక పోస్ట్ అయితే చేశాడు.